ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. మనము ఈ ఎనభై ఆరవ రోజున శ్రీ నృసింహ పురాణంలో భరద్వాజ మహాముని సూత మహర్షి ద్వారా సహస్రానీకుడనేటువంటి రాజు ఏ విధంగా ఆ మార్కండేయ మహర్షి భృగు మహర్షి ద్వారా ప్రేరేపింపబడి ఆ భృగు మహర్షి ద్వారా ప్రేరేపింపబడినటువంటి ఆ మార్కండేయుడు ఆ రాజుకున్నటువంటి భక్తిని చూచి ఆ నృసింహ పురాణంలో ఉండేటువంటి మహత్తరమైనటువంటి విషయాలని తెలియజేశారు అనేటువంటి అంశాలని మనం నిత్యం కూడా తెలుసుకుంటున్నాం. ఈ రోజున అలా భరద్వాజ మహర్షి ప్రశ్నించినటువంటి సూత మహర్షి ఆ సహస్రానీకుడనేటువంటి రా ఆ రాజు యొక్క రాజ్యమునకు ఒకనొక శుభదినమున భృగు మహర్షి రావడం, అంతా సహస్రానీకుడైనటువంటి రాజు అర్ఘ్యపాద్య ఆసనములతో పూజించి ఆ రాజు యొక్క భక్తికి మెచ్చి శ్రీ నృసింహ పురాణం గురించి ఆ నృసింహస్వామి వారి యొక్క భక్తి గురించి తెలియజేయడం, అంతా భృగు మహర్షి మార్కండేయ మహర్షిని ప్రేరేపించడం, అటు పిమ్మట ఆ భృగు మహర్షి అడవికి వెళ్ళి తపస్సు చేసుకోవడం మనకి నృసింహ పురాణం ద్వారా తెలియబడుతోంది. ఆ సందర్భంలో మార్కండేయ మహర్షి ఆ రాజుకున్నటువంటి భక్తిని చూచి వారి యొక్క ప్రశ్న మేరకు శ్రీ నృసింహ పురాణమును తెలియజేస్తున్నారని, దానిలో భాగంగా ఆ జయంతుని ఏ విధంగా శిక్షించాడు శబరి దర్శనం వరకు ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. అలా భరతుడు వెళ్ళినటువంటి తర్వాత రాముడి యొక్క సోదరుడైనటువంటి లక్ష్మణునితోనూ భార్యతోనూ కూడా కూరలు దుంపలు పండ్లను మాత్రమే ఆహారంగా తీసుకుంటూ అరణ్యంలో సంచరిస్తున్న ఒకనాడు ప్రతాపవంతుడైనటువంటి రాముడు లక్ష్మణుడు లేకుండగానే సీతతో పాటుగా చిత్రకూట పర్వత వనంలో విహరిస్తూ తన భార్య అయినటువంటి సీతాదేవి యొక్క ఒడిలో కొంచెం సేపు పడుకున్నాడు. అప్పుడు దుర్మార్గుడైనటువంటి జయంతుడు, అతడు ఎవరో కాదు ఇంద్రుని యొక్క పుత్రుడు, కాకి రూపంలో ఉన్నటువంటి ఆ జయంతుడు ఆ సీతాదేవికి ఎదురుగా వచ్చి తనాల మధ్య గోళ్లతో గీరి తిరిగి ఒక వృక్షం మీద కూర్చుంటాడు. ఆ తర్వాత రాముడు మేల్కొని ఆ సీతామహాసాధ్వి యొక్క స్తనముల మధ్య కారుతూ ఉన్నటువంటి ఆ రక్తాన్ని చూశాడు. అలా దుఃఖపడుతూ ఉన్నటువంటి తన భార్య అయినటువంటి సీతాదేవిని చూచి నీ దుఃఖానికి కలిగినటువంటి కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు సీతాదేవి భర్తతో అంటోంది, ఓ రాజేంద్ర, దుష్ట చేష్టలు కలిగినటువంటి అటువంటి ఒక జయంతుడు అనేటువంటి వాడు ఈ వృక్షం మీద ఉన్నటువంటి కాకి రూపంలో ఉన్నటువంటి అతను అని తెలియజెప్పకుండగా ఈ వృక్షం మీద ఉన్నటువంటి కాకి పని అని ఇది చెప్పింది. రాముడు కూడా ఆ దుర్బుద్ధి కలిగినటువంటి ఆ చెడ్డ కాకిని చూచి కోపంతో బ్రహ్మాస్త్రాన్ని కాకి మీద ప్రయోగించాడు. దాంతో ఆ కాకి భయపడి ఇంద్రలోకానికి పారిపోయింది. అలా మండుతూ ఉన్నటువంటి బ్రహ్మాస్త్రము ఆ కాకిని వెంబడించింది. ఈ యొక్క అస్త్ర ప్రయోగాన్ని చూసి దేవేంద్రుడు రాముడికి అపకారం చేసినటువంటి తన పుత్రుడిని అక్కడి నుంచి వెళ్ళగొట్టాడు. దాంతో కాకి తిరిగి వచ్చి ఆ రామచంద్రమూర్తి యొక్క పాదములపై పడి శరణు కోరుకుంది. అంత శరణు వేడుకుంది కాబట్టి రామా రక్షించు రక్షించు అని అనేక విధములుగా ప్రార్థించింది. అజ్ఞానం చేత అపకారిణైనటువంటి నన్ను రక్షించు అని ప్రార్థించిన మీదట అప్పుడు శ్రీరాముడు ఇలా అంటున్నాడు, ఓరి దుష్టుడా, అస్త్రం వ్యర్థం కానిది కాబట్టి ఏదైనా ఒక అవయవాన్ని కలిగిస్తే నీవు బ్రతుకుతావు, కానీ నీవు చేసింది గొప్ప తప్పు అని రాముడు అన్న తర్వాత అతడు రామబాణానికి తన నేత్రాన్ని ఒకటి తీసి ఇచ్చాడు. అందుకని పెద్దలు అంటారు, రామబాణం మించింది ఇంకోటి లేదు అని. ఆ నేత్రాన్ని భస్మం చేసి ఆ రాములు వారు ప్రయోగించినటువంటి అస్త్రం తిరిగి వెళ్ళి వెనుదిరిగింది, అస్త్రం వెనక్కి వెళ్ళిపోయి అప్పటి నుంచి కూడా కాకులన్నీ కూడా ఒకే నేత్రంతో చూడగలుగుతూ ఉంటాయి ఈ ప్రపంచంలో. ఓ రాజా, శ్రీరాముడు చిత్రకూట పర్వతంపై చాలా కాలం ఉండి అనేకమంది మునులను భక్తితో సేవిస్తూ దండకారణ్యంలోకి తాపస వేషంలో భార్యా సోదరులతో కలిసి ప్రవేశించాడు. చేతిలో బాణం, అంబుల పొది ప్రకాశిస్తూ ఉండగా ఆ వనంలో చాలామంది మహర్షులు కనిపించారు. వారిలో కొందరు నీటిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఉండేటువంటి వారు, రాతిలో ఆహారాన్ని మెత్తగా చేసి తినేటటువంటి వారు, దంతాలనే రాళ్లుగా ఉపయోగించేటువంటి వాడు, పంచాగ్నుల మధ్య ఉన్నటువంటి వారు, ఇంకా భయంకరమైనటువంటి వారు కూడా ఉన్నారు.
శ్రీరాముడు వారందరికీ కూడా భక్తితో నమస్కరించగా వారందరూ కూడా ఆనందించారు, అభినందించారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపుడైనటువంటి జనార్దుడైనటువంటి ఆ రామచంద్రమూర్తి మరియు సీతాదేవి యొక్క పాదములకు పుష్పములతో పుష్పించి ఉన్నటువంటి ఆ వనాన్ని అనేకమైనటువంటి ఆశ్చర్యాలను చూపిస్తూ మెల్లగా నడుస్తున్నప్పుడు ఒక రాక్షసుడు కనిపించాడు. అతను నల్లటి శరీరం, ఎర్రని కళ్ళు, లావైనటువంటి శరీరం, తెల్లనైనటువంటి పండు, పొడవైనటువంటి చేతులు, సాయంకాల సంధ్యాకాలంలో మేఘంలాంటి ఎర్రని జుట్టు, ఆ మేఘముల యొక్క గర్జన వంటి కంఠధ్వని కలిగి ఉండి ఎల్లప్పుడూ కూడా ఇతరులకు అపకారం చేసేటువంటి వాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడు ప్రక్కన ఉండగా ఇతరులకు చంపశక్యం కానిటువంటి వాడిని చంపి గోతిలో పడేసి రాళ్లతో పూడ్చి శరభంగ మహర్షి వద్దకు చేరాడు. అలా ఆ యొక్క రాక్షసుని సంహరించి ఆ శరభంగ మహర్షి వద్దకు వెళ్ళాడు. అక్కడ మహర్షికి నమస్కరించాడు. విశ్రాంతి తీసుకుని ఆ ముని యొక్క మాటలకు సంతోషించి అక్కడ నుండి సుతీక్ష్ణముని యొక్క ఆశ్రమానికి వెళ్ళి ఆయన యొక్క దర్శనం చేసుకున్నాడు. ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాడు. అంతా ముని మార్గం చూపగా వెళ్ళి అగస్త్య మహర్షిని కూడా దర్శించాడు. తర్వాత అగస్త్యుని వల్ల స్వచ్ఛమైనటువంటి ఖడ్గాన్ని, ధనుస్సును, అక్షయ తూణీరాలను కూడా పొందాడు. అటు పిమ్మట భార్యతోనూ తన సోదరుడైనటువంటి లక్ష్మణునితోనూ కూడా కలిసి గోదావరి సమీపాన పంచవటి ప్రదేశంలో తన యొక్క నివాసాన్ని ఏర్పరచుకున్నాడు. పిమ్మట గ్రద్దలకు నాయకుడైనటువంటి జటాయువు రాముని వద్దకు వచ్చి భక్తితో నమస్కరించి తన యొక్క వృత్తాంతం అంతా కూడా వినిపించాడు. అలా రాముడు కూడా జటాయువుకు తన యొక్క విషయాన్ని చెప్పి, ఓ బుద్ధిశాలి, నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నా భార్య అయినటువంటి సీతాదేవిని కనిపెట్టుకుని ఉండవలసింది అని చెప్పగా, దానికి జటాయువు రాముణ్ణి కౌగిలించుకుని, నీవు లక్ష్మణుడు మరొక వనానికి వెళ్ళినప్పుడు సీతను తప్పకుండా రక్షిస్తానని మాటిచ్చి తన యొక్క నివాసానికి వెళ్ళిపోయాడు. అలా ఒకనాడు శ్రీరాముడు సీతకు అనేక కథలను చెబుతూ ఉండగా రావణుని యొక్క రాక్షస రాజైనటువంటి, లంకా రాజ్యానికి రాజైనటువంటి ఆ రావణుని యొక్క చెల్లెలైనటువంటి శూర్పణఖ అనేటువంటి రాక్షసి మన్మథ వికారం కలది మాయచే అందమైన రూపాన్ని ధరించి మధురంగా పాడుతూ మెల్లగా వచ్చి అడవులు సీతారాములు కూర్చుని ఉండగా దుష్టచిత్తురాలై ఆమె, ఓ ప్రియతమా, నేను నిన్ను కోరుతున్నాను, నేను అందగత్తెను, నిన్ను కోరుతున్నాను, నన్ను స్వీకరించు అని రాముల వారితో పలికింది. అంతేకాదు, కోరుకున్నటువంటి స్త్రీని కనుక విడిచిపెడితే గొప్ప దోషం కలుగుతుందని కూడా ఆ యొక్క శూర్పణఖ పలికింది. అప్పుడు రాముడు అంటున్నాడు, ఓ బాలా, నేను ఏకపత్ని వ్రతుడను, నేను భార్య గలవాడిని, నా తమ్ముణ్ణి సేవించు అని పలుకగా కామరూపిణి అయినటువంటి ఆ రాక్షసి, ఓ రాఘవ, నేను రతికర్మయుడు, మిక్కిలి నేర్పుకలిగినటువంటి దాన్నయ్యా, ఏమీ తెలియనటువంటి ఈమెను విడిచి అందగత్తెనైనటువంటి నన్ను స్వీకరించు అని దుర్మార్గపు మనస్సు కలదైనటువంటి ఆ శూర్పణఖ రామచంద్రమూర్తితో పలికింది. అంత ధర్మనిష్ఠా గరిష్ఠుడు, ధర్మ తత్పరుడు అయినటువంటి శ్రీరాముడు, నేను పరస్త్రీని కోరుకునేటువంటి వాడిని కాదు, లక్ష్మణునికి భార్య లేదు కాబట్టి నీవు అతని వద్దకి వెళ్ళు అని చెప్పాడు. అప్పుడు ఆ శూర్పణఖ పత్రం మీద రాసి ఉన్నది. అలాగే బుద్ధిమంతుడైనటువంటి రాముడు ఈమెను ఊరికే విడిచిపెట్టకు, ముక్కు చెవులను కోసి ఆమె చేతిలో పెట్టు అని పత్రంలో రాసిచ్చాడు. అంత రామచంద్రమూర్తి ఆ శూర్పణఖ యొక్క ముక్కులను చెవులను కోసేయమని పత్రంలో రాసిచ్చిన ఏమినట ఆమె ఆ పత్రాన్ని తీసుకుని సంతోషంతో వెళ్ళి లక్ష్మణుడికి ఇచ్చింది. అంతటా లక్ష్మణుడు కామరూపిణి అయినటువంటి ఆమెను చూసి, ఓ దుర్బుద్ధి గలదానా, శ్రీరాముని యొక్క మాటలను జవదాటేటువంటి వాడిని కాదు, నీవు ఇక్కడే నిలిచి ఉండవలసింది అని చెప్పి ఆమె యొక్క ముక్కు చెవులను కోసేశాడు. దాంతో మిక్కిలి దుఃఖితురాలి, అయ్యో సోదరుడైన ఓ రావణా, దేవతలను అందరినీ మర్దించిన వాడా, ఓ కుంభకర్ణ, నాకు పెద్ద ఆపద వచ్చింది, సద్గుణవంతుడవైన ఓ విభీషణ, నాకు చెప్పరా అనేటువంటి ఆపద వచ్చింది అని దుఃఖిస్తూ ఖరదూషణ త్రిశిరస్సులను వారికి తన ముఖాన్ని చూపి ఏ విధంగా లక్ష్మణుడు తన యొక్క ఈ ముక్కు చెవులను కోశాడో అవన్నీ కూడా వృత్తాంతమును కూడా చెప్పి తన యొక్క ముఖాన్ని చూపి తనకు జరిగినటువంటి అవమానమును తెలియజేసి సీతారామ లక్ష్మణులు జనస్థానం నుండి ఉన్నారని ఆ విషయములన్నీ కూడా చెప్పింది. దాంతో అన్నదమ్ములైనటువంటి ఖర దూషణ త్రిశిరస్కులు వారిపై కోపించి మహాబలవంతులైనటువంటి పద్నాలుగు వేల మంది రాక్షసులను వారి మీదకి పంపించారు. అలా రావణుని యొక్క ఆజ్ఞపై ఎక్కడ నివసిస్తూ ఉన్నటువంటి ఆ రాక్షసులందరూ కూడా మరికొంతమంది బలవంతులతో జనస్థానానికి వచ్చారు అని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. హిరణ్యకశిపుర్యస్య కోపాగ్నౌ శలభాజితః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం. ప్రహ్లాద వరద స్తంభోద్భవ జయ జయ లక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.